కట్టుకోవాలని సందర్భంగా మన గౌరవ శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలుపుతూ, యాక్చువల్గా చాలామందిని మాట్లాడేయాలనుకున్నాం, కానీ గౌరవ ముఖ్యమంత్రి గారితో ఎమ్మెల్యే గారికి నాలుగు గంటలకు అపాయింట్మెంట్ ఉన్న సందర్భంగా సారు టైంకు రీచ్ కావాలి కాబట్టి.
ఈ కార్యక్రమం పాల్గొంటున్న అధికారులకు, సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, ప్రజాప్రతినిధులకు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇరవై ఆరులో మొట్టమొదటి కార్యక్రమం ఇప్పుడే భీంపూర్ మండలంలో గ్రామ పంచాయతీకి భూమి పూజ పూర్తి చేసుకొని ఈరోజు ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్ర కార్యక్రమాన్ని జగిత్యాల మండల ఆఫీస్లో ఏర్పాటు చేసిన సందర్భంలో సభాధ్యక్షత వహించి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గౌరవ ఎంపీడీఓ గారికి, ఎంపీఓ గారికి, పాల్గొన్న స్పెషల్ ఆఫీసర్ డాక్టర్ నరేష్ గారికి, మండలానికి సంబంధించిన వివిధ హోదాలోని అధికారులందరికీ, ప్రత్యేకంగా నూతనంగా ఎన్నిక కాబడ్డ వివిధ గ్రామాల నుంచి వచ్చిన మా సర్పంచ్లకు, ఉప సర్పంచ్లకు, వార్డు మెంబర్లకు, వారితో పాటు వచ్చిన వివిధ గ్రామాల పెద్దలకు, మాజీ ప్రజాప్రతినిధులకు, మా మాజీ జెడ్పీసీ గారు, సర్పంచ్లకు శుభాకాంక్షలు తెలియజేస్తాను. అందరు కూడా ధన్యవాదాలు. చాలా సంతోషం. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని శ్రీ రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ మొదలుపెట్టడం జరిగింది. జగిత్యాల నియోజకవర్గ విషయానికి వస్తే పోయిన పదేళ్లలో కూడా జగిత్యాల పట్టణానికి సంబంధించి అత్యధిక ఇండ్లు రాష్ట్రంలోనే ఎక్కడ కట్టని ఇల్లు కట్టడం, కొన్ని గ్రామాలలో కూడా ఇండ్లు నిర్మించడంతో ఇప్పుడు ఏదైతే మూడు వేల ఐదు వందల ఇండ్లు ప్రతి నియోజకవర్గానికి సమానంగా మంజూరైనాయో అవి మన జగిత్యాల గ్రామాలకు ఇప్పుడు ఎక్కువగా మంజూరు చేయగలిగినామని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం.
ఎందుకంటే జగిత్యాల పట్టణమే నలభై శాతం ఉంటుంది జనాభాలో. అలాంటిది జగిత్యాల పట్టణానికి తక్కువగా అవసరం పడి ఎక్కువ మందికి మనం అర్బన్ హౌసింగ్ కాలనీలో ఇల్లు ఇవ్వగలిగినాం. కాబట్టి ఎక్కువ ఇల్లు మన గ్రామాలలో మంజూరు చేయాలి. జగిత్యాల మండలానికి వస్తే ఏడు వందల తొంభై నాలుగు ఇండ్లు మంజూరు చేస్తే అందులో ఐదు వందల ఇరవై ఎనిమిది ఇండ్లు పనులు కొనసాగుతూ ఉన్నాయి. నా ఐదు వందల ఇరవై ఎనిమిది పనులు కొనసాగితే నాలుగు వందల ఎనిమిది మందికి ఇప్పటికే డబ్బులు కూడా లక్ష రూపాయలు ఇంకా ఆ పైన కూడా కట్టిన దాన్ని బట్టి నిధులు మంజూరైనాయి. మరి ఇప్పుడు ఇంకా రెండు వందల అరవై ఆరు ఇండ్లు పట్టాలు ఇచ్చినా కానీ ప్రోగ్రెస్ లేవు. మరి మన నూతనంగా గెలిచిన సర్పంచ్లు ఉన్నారు, రెండవసారి గెలిచిన సర్పంచ్లు ఉన్నారు. మీరందరూ కూడా ఆ లిస్టు తీసుకొని మీ కార్యదర్శుల వద్ద వారందరినీ కూడా ప్రారంభింప చేసేలాగా చూడాలి. ముఖ్యంగా ఎల్వన్లు ఉన్నవాడికి కొన్ని రకరకాల కారణాలు ఎల్ త్రీ వాళ్ళకు కూడా పట్టాలు ఇచ్చారు, లేదా సెక్రటరీలు ఫోటోలు తీసినప్పుడు వెనకాల ఇల్లు ఉంటే అది ఇప్పుడు కొంత ఇబ్బంది అవుతున్నది ఎల్ త్రీ కింద వచ్చి, అలాంటివి కూడా సవరించే కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఏదున్నా కానీ కొత్తగా పట్టాలు ఇచ్చేటి ఎట్టి పరిస్థితుల్లో కూడా శంకర్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎల్ త్రీలు ఉన్నాయి, ఎల్ టూలు ఉన్నాయి ఇవ్వద్దు, ఎల్ వన్లు ఉన్నాయి ఇస్తే మళ్ళీ రేపు ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మన వాళ్ళు పని మొదలు పెట్టుకున్న తర్వాత ఏదో కాగితం మీద ఇబ్బంది ఉన్నదని చెప్పి ప్రకాష్ పక్కన సార్ కాగితం మీద ఇబ్బంది ఉన్నదని చెప్పి మళ్ళీ బిల్ ఆగిపోతే చాలా బాధపడే అవకాశం ఉన్నది. కాబట్టి ముఖ్యంగా కార్యదర్శులు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇందిరమ్మ ఇల్లు అంటే నేను చాలా చిన్న ఉన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇప్పుడు ఎట్లయితే మన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు సంక్షేమ మంత్రుడునో, అప్పుడు బట్టా శ్రీరామూర్తి గారు సంక్షేమ శాఖ మంత్రి ఉండే పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో. అట్లే చొక్కారావు గారు అని చెప్పి వ్యవసాయ, ఇరిగేషన్, ఆర్టీసీ, ఇండస్ట్రీస్, దేవాదాయ ఐదు శాఖలు నిర్వహించే మంత్రి గారు ఉండే. వాళ్ళందరూ కలిసినప్పుడు మా అంతర్గామంలో అప్పుడు నాకు పదమూడు సంవత్సరాల వయసు. ఆ కాలంలో ఇందిరమ్మ ఇళ్ళ భూమి పూజ కార్యక్రమాన్ని నేను అప్పుడు చూసిన. పన్నెండు పదమూడు ఏళ్ళు అంటే అన్ని తెలుస్తాయి మీకు ఎరికే. సో అప్పుడు కట్టిన ఇల్లు ఇప్పటికి కూడా ఉన్నాయి అంతర్గామంలో, దాన్ని అప్పటికి కూడా ఇందిరమ్మ ఇండ్లే అంటారు. అట్లా మళ్ళీ ఇందిరమ్మ రాజ్యంలో ఇప్పుడు ఈ ప్రభుత్వంలో పెద్ద ఎత్తున ఇల్లు ఇచ్చే కార్యక్రమం, ఈ పట్టాలు కాగితం వేయడమే కాదు, వారికి డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీనికి సంబంధించి ఇసుక విషయాలు కావచ్చు, మట్టి విషయాలు కావచ్చు, ఏమైనా సమస్యలు ఉన్నా కానీ మరి మొన్నటి వరకు సర్పంచులు లేక ఊర్లలో బుగ్గమైన ఎమ్మెల్యేలో ముఖ్యమంత్రి యాదకొచ్చారు, లేదా మోదీ లేకపోయినా గ్యాప్ వచ్చింది. మాజీలు కొంత పని చేసినా కానీ సెక్రటరీలు పనిచేసినా ప్రజాప్రతినిధులు అనేది అత్యంత ఇంపార్టెంట్. ఈనాడు కొత్తగా సర్పంచులు, మా సర్పంచ్ సోదరిమణులు గెలిచి వచ్చారు. బాధ్యతగా గ్రామాల అభివృద్ధి మీ పైన ఉంటుంది. నిధులు కూడా మన రాష్ట్రం నుంచి ఏవైతే నిధులు కేంద్రానికి పోతాయో, రాష్ట్రం నుంచి జిఎస్టి వివిధ మార్గాల ద్వారా కేంద్రానికి పోతాయో అందులో నుంచి నలభై శాతం మళ్ళీ మనకు వివిధ రూపేణా వస్తాయి. ఎడ్యుకేషన్, విద్య కావచ్చు, వైద్యానికి కావచ్చు, అట్లే గ్రామాలకు పట్టణాలకు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ ద్వారా కావచ్చు. ఈ రకంగా వచ్చే నిధులు అతి త్వరలోనే గ్రామాలకు పెద్ద ఎత్తున రాబోతున్నాయి. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా చిన్న గ్రామాలకైతే ఐదు లక్షలు డైరెక్ట్గా, పెద్ద గ్రామాలకైతే పది లక్షలు డైరెక్ట్గా మా ప్రమేయం కూడా లేకుండా ఇస్తా అని చెప్పారు. మరొకసారి అందరు కూడా ముఖ్యమంత్రి గారు ఇస్తున్న సందర్భంలో, నిధులు వస్తున్న సందర్భంలో, గెలిచిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీ అందరి గ్రామాలు పురోగతి చెందాలి. మహాత్మా గాంధీ ఆనాడే చెప్పారు, మరి ఈ దేశానికి పట్టుకొమ్మలు గ్రామాలని. గ్రామాలు బాగుంటాయి, అన్ని బాగుంటాయి. పారిశుద్ధ్యం అన్నిటికంటే ముఖ్యం. అన్నిటికంటే పెద్ద మహమ్మారి భూతం ఇప్పుడు ప్లాస్టిక్. ఆ ప్లాస్టిక్ను ఎంత తగ్గించుకుంటే ఆ గ్రామాలు అంత బాగుంటాయి. దానిపైన ప్రత్యేకమైన దృష్టి పెట్టాలి, పట్టణాలైనా గ్రామాలైనా తెలియజేస్తూ, మరి కూడు గుడ్డ గూడు, మరి ఈనాడు కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం దొడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యం ఇచ్చి కడుపు నిండా అన్నం తింటేలాగా చూస్తా ఉన్నాం. కరెంటు లేకుండా ఉండే పరిస్థితి ఉంటే ఉచితంగా కరెంటు, మరి ఇప్పుడు ఇండ్ల బండ్ల పథకం. అదేవిధంగా మా మహిళా సోదరుమణులు ఎవరెవరైతే సంఘాలలో ఉన్నారో వారికి, తర్వాత మిగతా అందరికి కూడా మంచి ఇందిరమ్మ చీరలు కూడా ఇచ్చే కార్యక్రమాన్ని రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలోని ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం చేపడతా ఉంది. నేను కూడా ప్రభుత్వ పక్షాన ఇప్పుడు పనిచేస్తూ మరి నిరంతరం ప్రభుత్వం చేసే పనులను జగిత్యాల ప్రాంతంలో వీలైనంత వరకు ప్రాధాన్యత క్రమంలో అత్యధిక నిధులు తీసుకొచ్చే విధంగా ఒక శాసనసభ్యుడిగా మీ అందరి సహకారంతో ఇక్కడ ఉన్న వేదిక పైన సర్పంచ్లే కావచ్చు, ఉప సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, ఇంకా రాబో రోజులలో ఇంకా స్థానిక సంస్థల ఎలక్షన్లు ఒకటి తర్వాత ఒకటి వస్తూ ఉంటాయి. అందరి సహకారంతో రాజకీయాలకు అతీతంగా పనిచేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి నూతనంగా ఎన్నికైన సర్పంచ్లందరికీ నేను ఒక విజ్ఞప్తి, సర్పంచ్లు కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, అందరికీ కూడా ఎలక్షన్లు అయిపోయినాయి. ఎలక్షన్లు అప్పుడే మనం ప్రత్యర్థులం, శత్రువులం కాదు. ఎలక్షన్లు అయిపోయినాయి అంటే అన్ని కూడా పక్కకు పెట్టాలి. రాజకీయ ప్రత్యర్థులను కూడా దగ్గర తీసుకొని అందరం కలిసి పనిచేయాలి. ఇలా నేను ఎమ్మెల్యే అంటే జగిత్యాలకు ఎమ్మెల్యే, ప్రధానమంత్రి మోడీ గారు అంటే అందరికీ ప్రధానమంత్రి. పువ్వు గుర్తు కొట్టేసిన వాళ్ళకే కాదు, కారు గుర్తు కొట్టేసిన వారే, చేతి గుర్తు కొట్టేసిన ముఖ్యం. అట్లనే మా మిల్కూరు శంకర్ తన కొట్టేసిన ఊరోళ్ళ సర్పంచే, అలా తమ్ముతోటే పోటీ పడ్డాడు.
తమ్ముడికి ఓటేసే కూడా తనే సర్పంచ్. కాబట్టి సమానంగా అందరినీ ఇప్పుడు రాజకీయాలు పక్కకు పెట్టి మనం పనిచేసి మన గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. దాంట్లో నా వంతుగా కూడా పూర్తి సహకారం కూడా తెలియజేస్తూ గంగన్న గారు రావాలి వేదికపై కోరుతూ ఈ ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ చేసే సందర్భంలో గౌరవ సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు, ఇంకా గ్రామ పెద్దలు ఎవరున్నా కానీ ఒక్కొక్క గ్రామం పిలిచినప్పుడు ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు అధికారులు ఉండాల్సిందిగా కోరుతూ అనంతరం నుంచి మొదలు పెట్టాల్సిందిగా కోరుతున్నాను.